అసలు మొదటిసారి మీరు నా యొక్క ఛానల్ చూస్తున్న వారు అయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా పెట్టడం జరిగింది ఈ ఛానల్ను. మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది ఆకలి లేని వారికి. చాలామంది ఆకలి కలగదు, జఠరాగ్నిలో అగ్ని ప్రజ్వరిల్లదు. ఆకలి అవుతే కదా తినగలుగుతారు, ఆకలి లేనిది ఎలా తినగలుగుతారు? ముందు ఉన్నా కానీ తినలేకపోతారు, అంటే ఇంట్రెస్ట్ అనేది లేదు. అలాంటి వారు ఏం చేయాలంటే ఫస్ట్ ఆయుర్వేదంలో ఏదైనా ఏముంటుందంటే పొట్టశుద్ధి కార్యక్రమం ఉంటుంది. ఏదైనా మందులు వాడే ముందు అది చెప్తారు. దీన్ని పొట్టశుద్ధి చేసుకోవాలి. ముందు ఏం చేయాలి పొట్టశుద్ధి కావడానికి? ముందుగా విరేచనానికి మందులు వేసుకోవాలి. దీనికి కావాల్సింది ఏమంటే తేనె వచ్చి 2 చెంచాలు, అల్లం రసం 2 చెంచాలు, వంటాముదం వచ్చి 4 చెంచాలు. వంటాముదం 4 చెంచాలు, తేనె 2 చెంచాలు, అల్లం రసం వచ్చి 2 చెంచాలు. అల్లం రసం కొద్ది నీళ్ళు కలిపి దంచేయండి. దీన్ని ఎక్కువ వేడి చేయకూడదు. తేనె ఉంది కదా, గోరువెచ్చగా వేడి చేసి తెల్లారుజామున అలారం పెట్టుకొని 5 గంటలకు తాగేసేయండి. తెల్లారుజామున 5 గంటలకు అలారం పెట్టుకొని 4 కానీ 5కి కానీ తాగేసేయాలి. తర్వాత ఇక 2-3 విరేచనాలు కావచ్చు. వాళ్ళ శరీర తత్వం బట్టి 1 కావచ్చు, 2 కావచ్చు, 3 కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు. దీంతో ఏమవుతుందంటే మన శరీరంలో పేగులలో, చిన్న ప్రేగులలో, పెద్ద ప్రేగులలో ఉన్న చెత్త చెదారం అంతా కూడా మొత్తం వాష్ అవుట్ బయటకు వచ్చేస్తుంది. అంటే ప్రేగులు మొత్తం క్లీన్ అయిపోయినాయి. తర్వాత మలం శుభ్రపడిపోతుంది. తర్వాత ఏం చేయాలంటే మీరు భోజనం చేసినప్పుడల్లా అన్నం తినే ముందు మొదటి ముద్దలో శొంఠి కొద్దిగా కలుపుకొని ఒక పావు చెంచా అంత కలుపుకొని ఆ అన్నం కానీ మొదటి ముద్దలో తింటే జఠరాగ్ని అనేది యాక్టివేట్ అవుతుంది. ప్రజ్వరిల్లి అక్కడ ఆకలి అనేది కలగడం మొదలవుతుంది. అప్పుడు ఏమవుతుంది, మొదటి ముద్దలో మీరు తినేదానివల్ల ఇంకా ఆహారం మొత్తం మీకు ఎంత కావాలో, ఎంత తినబుద్ధి అవుతుందో అంత ఆరగిస్తారు. కాబట్టి చాలా సింపుల్ యోగం ఇదేమంటే విరేచన శుద్ధి మీకు అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. 15 డేస్కి ఒకసారి, పెద్దవాళ్ళు అయితే 10 రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే, పెద్దవాళ్ళు అయితే కంపల్సరీ చేయాలి ఇది. ఎందుకంటే పేగులలో మ్యూకస్ అనేది తగ్గిపోయి ఉంటుంది, మలం అనేది కదలకపోతూ ఉంటుంది. అందువల్ల మలబద్ధక సమస్య వస్తుంది. ఓకే, మీరు ఈ యోగాన్ని చేసుకొని మీకు ఎలా ఉంది, ఎంత బాగా జరిగింది, ఆకలి వేస్తుందా అనే వివరాలన్నీ కూడా దయచేసి మీరు చేసిన యోగాలు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అప్పుడు నాకు తెలుస్తుంది ఇది ఎంతవరకు మీరు లాభం పొందారని. చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నమస్తే.